Hey all, welcome back to one more mini vlog. So ఈరోజు సండే కాబట్టి తనుజ్ మార్నింగ్ ఇంట్లో బయటకు వెళ్దామన్నారు. సరే ఇంకా బయటకు వెళ్తే వర్షం పడేలా ఉంది. ఇంకా కొన్ని థింగ్స్ అంటారు చూసారా, మనం ఎంత మనీ పెట్టినా సరే కొనుక్కోలేము అన్నట్టు, కొనుక్కున్న ఆ టేస్ట్ అయితే రాదు. పకోడీ నా దృష్టిలో అప్పటికప్పుడు వేడి వేడిగా వేసుకొని తినాలి అనిపిస్తుంది అనమాట. అండ్ సో సరే ఇంకా ఇంటికి వచ్చాక సింపుల్గా అయిపోయే ప్రొసీజరే కదండి. కొంచెం ఆనియన్స్లో కావాల్సిన థింగ్స్ అన్నీ వేసుకొని గబగబా చేసేస్తున్నా అనమాట. నేను ఈ పర్సన్ అంటే వర్షం పడితే ఐస్ క్రీమ్ తినాలనే సినిమాటిక్ పర్సన్ అయితే కాదు. చాలా చక్కగా వేడివేడి అన్నంలో ఆవకాయ, ముద్దపప్పు, ఇలా వేడివేడి పకోడీ, టీ, ఇంకా అట్టికాయ బజ్జీ, ఆలు బజ్జీ, ఇలాంటి జంక్ స్టఫ్ తినే పర్సన్ అనమాట. సో that's it, అది ఎవరి ఇష్టం వాళ్ళది అనుకోండి.
ఇంకా చక్క చక్క పకోడీలు అయితే వేసేస్తున్నా, చాలా యమ్మీగా వచ్చినాయి అనమాట. ఎక్కువైతే ఏం వేయలేదండి, ఎందుకంటే తనుజ్ కూడా ఎక్కువ తిన్నాడు కాబట్టి కొంతవరకే వేసాను. That's it. ఈ చిన్న వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching.